ఒక చెట్టు బ్రతకాలి అంటే దానికి ఆధారం ఎవరు? భూమి. ఎందుకంటే దేవుడు ఏమన్నారంటే, విత్తనములిచ్చి చెట్లు నేల మొలిపించుగాక అని దేవుడు తన నోటితో భూమితో మాట్లాడగా చెట్లు మొలిచినాయి. గట్టిగా స్తోత్రం చెప్దాం ఒకసారి. భూమిలో నుంచి వేరు చేస్తే ఏమవుతుందా? చెట్టు చనిపోతుంది. ఆది కాండము మొదటి అధ్యాయము 20 వచనం.
దేవుడు.
ఉదాహరణకి ఒక చేప తీసుకోండి. చేప ఎక్కడ బ్రతుకుతుంది? నీటిలోనే బతుకుతుంది. నీటి నుంచి వేరు చేస్తే ఏమవుతుందా చేప? అది దేవుడిచ్చిన ఆజ్ఞ. మరి దేవుడు మానవుని ఎలా చేశాడంటే మానవుణ్ణి ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. తన స్వరూపంలో తన పోలికలో తనకున్న ఇమేజ్ దేవుడు మానవునికి ఇచ్చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా స్వరూపం అన్నాడు, నా పోలిక అన్నాడు, మీరు రావారు అన్నారు, నేను పుట్టించుకునే బిడ్డలు అన్నాడు. ఇప్పుడు మనము దేవుడు వేరు చేయబడితే మనం బ్రతకలేం. దేవునికి వేరైపోయిన మానవుడు బ్రతకలేడు. చెట్టు లేకపోయినా మట్టి ఉండగలదు. ఉంటుందా ఉండదా? చేపలు లేకపోతే నీరు ఆరిపోతుందా? మానవుడు లేకపోతే దేవుడు బతకలేడు అందమా? మనిషి లేకపోయినా దేవుడు ఉన్నాడు. ఉన్నవాడును అనువాడునే ఉన్నవాడు. హల్లెలూయా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు లేకపోతే మనం ఒక్క అడుగు కూడా వేయలేము. దేవుడు లేకపోతే మనిషి మట్లో నుంచి వేరు చేయబడిన చెట్టు ఎలాంటి వాడు? అలాంటి వాడే చచ్చిపోతాడు ఆత్మీయంగా.